అందరికీ నమస్తే అండి, welcome to J P WRITINGS. మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా హెల్త్ బాగోలేదనుకోండి, మనం వాళ్ళని ఇంట్లో వదిలేసి ఏదైనా ఊరికి వెళ్తాం. కనీసం బయట పని ఉంటే కూడా వెళ్ళడానికి ఆలోచిస్తాం. ఎంత ఇంపార్టెంట్ పని అయినా సరే పోస్ట్ పోన్ చేస్తాం. అలాంటిది పార్టీ అంటే ఫ్యామిలీ లాంటిదే కదా. అలాంటి పార్టీని గాలికి వదిలేసి, పైగా ఇలాంటి టైంలో ఘోరంగా ఓడిపోయి పదకొండు సీట్లకే పరిమితమయ్యి, ఆ మిగిలిన పది మందిలో కూడా మన జగనన్న కాకుండా ఎవరుంటారు, ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళిపోతారు, ఎవరు వదిలేసి వెళ్ళిపోతారో తెలియని పరిస్థితుల్లో ఆల్రెడీ రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొంతమంది బయటికి వెళ్ళిపోతూ, కొంతమంది పక్క చూపులు చూసి ఎప్పుడు ఏం జరుగుద్ది అని తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు యూకే టూర్కి వెళ్తాం జగనన్న ఫ్యామిలీతో పాటు. అంటే ఫ్యామిలీ అంటే ఏముంది, నాకు తెలిసి వాళ్ళ పిల్లలు ఆల్రెడీ లండన్లో ఉంటారు. ఇంకా మిగిలిన ఆయన ఫ్యామిలీ ఎవరు, మన జగనన్ననే భారత వదిన. మరి ఇంకెవరన్నా ఇంకెవరు వెళ్తున్నారో తెలియదు. అయితే అది కూడా నెల రోజులంట. రీసెంట్గా ఆయన యూకే టూర్కి వెళ్ళడం కోసం సిబిఐ కోర్టులో పిటిషన్ వేస్తే, మరి ఈయన దేశం వదిలి వెళ్ళాలంటే ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. మరి అన్న మీద ఉన్న కేసులు అలాంటి బయట కంట్రీకి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పి సిబిఐ వాదించినా కూడా ఆఖరికి కోర్టు మరి ఏదో ఎక్స్ సీఎం కదా పాపం వెళ్తే అక్కడే ఉండిపోవడలే, పరారైపోవడలే అని నమ్మకంతో ఏమో మొత్తం మీద ఆయనకి యూకే వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది. అన్న త్వరలో యూకే పర్యటనకి వెళ్తాడట నెల రోజులు. అయితే అట్ the same time అటు విజయసాయిరెడ్డి కూడా, నాకు తెలిసి ఆయన ఎలక్షన్ల ముందు కూడా ఏదో వెళ్ళాలని అనుకున్నాడు, పర్మిషన్ పెట్టుకున్నాడు ఏదో అప్పట్లో కూడా. మళ్ళీ ఇప్పుడు ఆయన కూడా యూరప్ పర్యటనకి వెళ్తాడట, ఆయనకు కూడా పర్మిషన్ వచ్చినట్టుంది. సో ఒకేసారి ఇంచుమించుగా ఆల్మోస్ట్గా ఏ వన్ ఏ టూ మన జగనన్న, మన సాయిరెడ్డి అన్న ఇద్దరు కూడా విదేశీ పర్యటనకి వెళ్తున్నారు. అదే ఆల్మోస్ట్ అదే కాంటినెంట్స్, అదే దగ్గర దగ్గరలో. కానీ అసలు ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని వదిలేసి, కార్యకర్తలను వదిలేసి, నాయకులను వదిలేసి విదేశీ పర్యటనలకు ఎందుకు వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా మన పార్టీ కంటే కూడా, మన కార్యకర్తల కంటే కూడా, ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన పరిస్థితి కంటే కూడా ఇంకా ఇంపార్టెంట్ పని ఇంకోటి ఏదన్నా ఉండి ఉండాలి. ఏమై ఉంటుంది అది? మనకి చాలా లాభం కలిగించేది, మనకి చాలా ఉపయోగకరమైంది, మనకి చాలా అవసరమైంది ఇంకేముంటుంది పార్టీ కంటే? అంటే నాకు తెలిసి ఆయన ఇంకా పార్టీ గురించి ఎంత పాకులాడినా తాపత్రయపడినా ఉపయోగం లేదని చెప్పి మరి డిసైడ్ అయిపోయారా ఏంటో తెలియదు. కానీ అర్ధాంతరంగా అనాథల పార్టీని, పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని అందరినీ వదిలేసి ఒక నెల రోజులు, ఆ నెల రోజుల్లో ఏం జరగచ్చు చూడండి. అధికారంలో ఉంటే అది వేరే విషయం, ఇక్కడ ఎవరైనా ఇన్ఛార్జీలు ఉంటారు చూసుకుంటారు. అధికారంలో లేనప్పుడు ఇలాంటి ఘోరమైన దారుణమైన పరిస్థితుల్లో వదిలేసి వెళ్తే మాత్రం ఏమైనా జరగచ్చు. అయినా కూడా కాదని ఏం జరిగినా పర్లేదని వెళ్తున్నారంటే ఈ ఫైనాన్షియల్ వ్యవహారాల్లో డబ్బుని, ఐశ్వర్యాన్ని అమితంగా అమితంగా ప్రేమించే ఈ ఇద్దరు టూర్లకి వెళ్తున్నారంటే అది ఖచ్చితంగా డబ్బుకి సంబంధించింది, ఆస్తులకు సంబంధించిన విషయం అయ్యే ఉంటుంది. ఇక్కడ ఏదో సంథింగ్ డబ్బులకు సంబంధించిన డీలింగ్స్, హవాలాకి సంబంధించిన డీలింగ్, ఆ డబ్బుతో ఫ్యూచర్లో చేయబోయే పనులు, రాజకీయాలు వాటితో ముడిపడి ఉండదు బహుశా. లేకపోతే ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు విదేశీ పర్యటనలకు వెళ్ళరు అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఉంటాను, బాయ్.